నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు ఈరోజు ఆర్థిక విషయాల్లో అనుకోనటువంటి ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. కుటుంబ విషయాల్లో, ఉద్యోగ విషయాల్లో తొందరపడి నిర్ణయాలు తీసుకోవటం, వ్యవహరించటం మంచిది కాదు. అలాగే వేరువేరు రూపాలలో అధికారికపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రయాణాలతో కూడినటువంటి ఖర్చులు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ పశుపతినాథస్వామి వారు. మీరు చేయవలసిన పూజ శివపంచాక్షరి జపం చేసుకోవటం మంచిది. వృషభ రాశి వారు ఈరోజు ఉన్నతపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. పదవి, అధికారిక సంబంధమైనటువంటి చర్చల్లో కీలకమైనటువంటి ప్రసంగాలు చేస్తూ ఉంటారు. అలాగే పెద్దవారి యొక్క వైఖరి పట్ల కాస్త ఇబ్బంది పడుతూ ఉంటారు. గౌరవాలకు భంగం వాటిల్లే ఇబ్బందులు కనిపిస్తున్నాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కోదండరామస్వామి వారు. మీరు చేయవలసిన పూజ రామాష్టకమును పారాయణం చేయటం మంచిది. మిథున రాశి వార్లకు దూర ప్రాంతాలకు ప్రయాణాలు చేయవలసిన అవసరాలు ఏర్పడుతూ ఉంటాయి. ముఖ్యమైనటువంటి విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. శత్రు సంబంధమైనటువంటి వ్యతిరేకపరమైనటువంటి ఇబ్బందుల నుండి బయటపడేందుకు నూతనమైనటువంటి పంథాల్లో ఆలోచన చేస్తూ ఉంటారు. రాజకీయపరమైనటువంటి కార్యక్రమాలుంటాయి. జాగ్రత్తగా ప్రణాళికలను సిద్ధం చేసుకోండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలిత అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని సంపెంగ పుష్పాలతో పూజించండి. కర్కాటక రాశి వార్లకు ఆర్థిక విషయాల్లో అనుకూలతలు పెంచుకునేందుకు తీవ్రంగా ప్రయత్నం చేస్తుంటారు. ఆకస్మికమైనటువంటి లాభ నష్టాలు కూడా ఉంటాయి. పోటీలకు దూరంగా ఉండండి. శక్తికి మించినటువంటి హామీలు ఇవ్వటం, శక్తికి మించినటువంటి పనులు చేపట్టడం మంచిది కాదు. వైద్యపరమైనటువంటి సలహాలు, సూచనలు అవసరమవుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ నాగేంద్ర స్వామివారు. మీరు చేయవలసిన పూజ నాగేంద్ర స్వామి వారికి అర్చన నిర్వహించటం, చలివిడిని నివేదన చేయటం మంచిది. సింహరాశి వారు ఈరోజు అనుకున్నటువంటి పనులు పూర్తి చేసుకునేందుకు ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. నిర్వహించేటటువంటి వ్యాపారాలను కూడా విస్తరింప చేసుకుంటారు. పలు రకాల సభలు, సమావేశాల్లో పాల్గొంటుంటారు. వృత్తిపరమైనటువంటి లక్ష్యాల కోసం తీవ్రంగా ప్రయత్నం చేస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ లక్ష్మీ గణపతి స్వామి వారికి అర్చన నిర్వహించటం, పేదవారికి అన్నదానం చేయటం మంచిది.
కన్యారాశి వాళ్లకు వృత్తి వ్యాపారాల్లో అనుకూలతలు పెంచుకుంటారు. వ్యవసాయము, పారిశ్రామిక రంగాల్లో ఉన్నటువంటి వాళ్లకు అనుకూలతలు కూడా కలిసి వస్తాయి. ముందు చూపుతో కొన్ని కార్యక్రమాలు చేపడుతూ ఉండాలి. వివిధ రూపాల్లో న్యాయపరమైనటువంటి చిక్కులు చికాకులు ఇబ్బంది పెడుతుంటాయి. అన్ని రకాలుగా జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ గాయత్రి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ గాయత్రి అమ్మవారికి అర్చన నిర్వహించటం, ధ్యానం చేసుకోవటం మంచిది. తులారాశి వాళ్లకు ఈరోజు అనవసరమైనటువంటి ఖర్చులు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. వ్యాపార రంగంలో పెట్టుబడులు పెట్టేటటువంటి వారు అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవటంతో పాటు ఆచితూచి వ్యవహరించాలి. అలాగే మీకు రావలసినటువంటి బాకీలు కూడా వసూలు చేసుకునే ప్రయత్నాలు జరుగుతుంటాయి. కళలు, సాంస్కృతిక రంగాల్లో పాల్గొనే అవకాశాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శాకంబరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ శాకంబరి అమ్మవారికి అర్చన నిర్వహించటం, పేదవారికి కాయగూరలు దానం చేయటం మంచిది. వృశ్చిక రాశి వాళ్లకు ఈరోజు అనవసరమైనటువంటి పోటీలకు దూరంగా ఉండటం మంచిది. కుటుంబపరమైనటువంటి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. రాజకీయపరమైనటువంటి, ఉద్యోగపరమైనటువంటి సమావేశాలను నిర్వహించుకుంటూ ఉంటారు. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. రావలసినటువంటి బాకీలను వసూలు చేసుకుంటారు. అలాగే దూర ప్రాంతాల నుండి వచ్చినటువంటి బంధువులను కలుసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం త్రిపుర సుందరి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ త్రిపుర సుందరి అమ్మవారి స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. ధనుసు రాశి వారు పలు రకాల చర్చా కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. ఇంటర్వ్యూలకు సంబంధించినటువంటి అంశాల్లో ఏమాత్రం కూడా నిర్లక్ష్యంగా ఉండకూడదు. అనవసరమైనటువంటి వాగ్వివాదాలకు దూరంగా ఉండండి. పారిశ్రామిక రంగాల్లో ఉన్నటువంటి వాళ్లకు ఒత్తిడి పెరుగుతుంది. కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ కార్తికేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ప్రజ్ఞావివర్ధన స్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వాళ్లకు ఆర్థిక విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఇతరులతో మాట్లాడే సందర్భంలో సంతోషాలుంటాయి. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రకటనా రంగంలో ఉన్నటువంటి వారు లేదా పత్రికా రంగంలో ఉన్నటువంటి వారు సంయమనంతో వ్యవహరిస్తూ ఉండాలి. లక్ష్య సాధన కోసం తీవ్రంగా ప్రయత్నం చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ సత్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి తులసి పూజను నిర్వహించండి.
కుంభరాశి వార్లకు ఈరోజు బదిలీలతో కూడినటువంటి కొన్ని రకాల వార్తలు అందుతూ ఉంటాయి. నిర్మాణ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు ఆచితూచి వ్యవహరించండి. స్నేహితులను కలుసుకుంటారు. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉద్యోగ కార్యక్రమాల కోసం దూర ప్రయాణాలు చేయవలసిన అవసరాలు ఏర్పడతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలిత అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి అష్టాదశ శక్తిపీఠ స్తోత్రమును పారాయణం చేయటం మంచిది. మీనరాశి వార్లకు ఈరోజు ప్రయాణాలు చేయవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. దగ్గర వ్యక్తుల నుండి కొన్ని రకాల ఒత్తిళ్లు ఇబ్బంది పెడుతుంటాయి. సాంఘిక జనసంక్షేమ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపార రంగంలో అనవసరమైనటువంటి వాదోపవాదనలు చేయకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని జిల్లేడు పుష్పాలతో పూజించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.